నటి Trisha కృష్ణన్ తెలుగు అనే కాకుండా సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అన్నింటిలోనూ నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. ఈ మధ్య కాలంలో తెలుగులో పెద్దగా కనిపించని త్రిష తమిళ్లో మాత్రం బ్యాక్ టు బ్యాక్ ప్రాజెక్ట్స్తో అలరిస్తున్నారు. అయితే ఇప్పుడు దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాల తర్వాత చిరంజీవి గారితో కలిసి నటించబోతున్నారు త్రిష. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ తెరకెక్కిస్తున్న విశ్వంబర మూవీతో కంబ్యాక్ ఇచ్చేందుకు సిద్ధమవుతోంది త్రిష. ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ త్వర త్వరగా జరుపుకుంటోంది. అయితే త్రిష సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన షూటింగ్ అప్డేట్స్తో పాటు బెస్ట్ మూమెంట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేసుకుంటూ ఉంటుంది త్రిష. అయితే ఈరోజు విశ్వంబర షూటింగ్ కోసం హైదరాబాద్ వచ్చిన త్రిష చిరంజీవి గారి ఇంటికి వెళ్లారు. అక్కడ కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. రామ్ చరణ్ పెట్టైన రైమ్తో ఒక బ్యూటిఫుల్ వీడియోని కూడా షేర్ చేసింది త్రిష. ఆమె షేర్ చేసిన ఆ మూమెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. త్రిష షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.